చంద్రబాబు నాయుడు గారు తన మీద నమోదైన కేసులు, తాను బెయిల్ మీద ఉన్నటువంటి కేసులను తాను అధికారంలోకి రాగానే తానే దగ్గరుండి వాటన్నిటిని క్లోజ్ చేయించేసుకున్నారు. ఎవరైతే ఫిర్యాదుదారులు ఉన్నారో వాళ్ళతోనే అది విత్డ్రా చేయించుకొని, ఏ సంస్థ అయితే విచారణ చేసిందో ఆ సంస్థతోనే మాకు అభ్యంతరం లేదని చెప్పించుకొని వన్ బై వన్ కేసులు కొట్టేయించుకుంటూ కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చేస్తూ ఉన్నాయి. ఈ మొత్తం సినారియాలో జనానికి చూసే వాళ్లకు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి మీదనో మరొకరి మీదనో అసహనం కలిగే కంటే న్యాయస్థానాల మీద నమ్మకం ఏమైనా కోల్పోతారేమో అని చెప్పి ఒక రకమైన భయం కలుగుతూ ఉంది సమాజంలో. సరే, సోషల్ మీడియాలో కొన్ని కొన్ని పోస్టులు, కొన్ని కొన్ని కమెంట్లు చూస్తే సీరియస్లీ. ఎందుకని చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు, ఆయన మీద నమోదైన కేసులు కోర్టులో విచారణ చేసి ఏమీ లేదు అని కొట్టేస్తే అది ఓకే. కానీ అలా జరగకుండా తన మీద నమోదైన కేసులు ఫిర్యాదు చేసిన వాళ్ళనే వెనక్కి తెప్పించుకునేలా, వాంగ్మూలాలు ఇచ్చిన వాళ్ళని ఆ వాంగ్మూలాలకు వ్యతిరేకంగా వాంగ్మూలాలు ఇప్పించుకొని, విచారణ చేసిన సంస్థ తూచ్ అదంతా ఏం కాదు అని చెప్పి కొట్టేయించుకుంటూ పోతే దానికి న్యాయస్థానాలు ఎక్కడే కూడా ఈ కేసు ఎందుకు కొట్టేస్తున్నారు అని వివరణ అడిగినట్లు ఎక్కడా లేదు. అలా ఎలా కొట్టేస్తారు, మేము దాని మీద ఏదైనా కనుక ఒక కమిటీ నియమిస్తాము అని చెప్పి న్యాయస్థానాలు చెప్పిన లేవు. ఒక అడ్వకేట్ కమిటీ లాంటిది ఇంకోటి ఇంకోటి ఎందుకు కొట్టేస్తారు? తను బెయిల్ మీద ఉన్నారు, విచారణ సంస్థ విచారణ చేసింది, కొట్టేస్తే న్యాయస్థానాలు కదా కొట్టేయాలి. ఇంత సీరియస్ కేసులు కూడా ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారనే కేసులు, ఇదేదో ఒక రాజకీయ నాయకుడు ధర్నా చేస్తున్న పెట్టిన కేసు కాదు, లేకుంటే ఒక రాజకీయ నాయకుడు పొలిటికల్ విమర్శలు చేస్తే పెట్టిన కేసు కాదు, లేకుంటే ఒక రాజకీయ నాయకుడు ఇంకేమైనా రాజకీయ కార్యకలాపాల్లో పార్టిసిపేట్ చేస్తే పెట్టిన కేసు కాదు. అటువంటివి అయితే ఓకే, రాజకీయంగా జరుగుతూ ఉంటే చల్తారు. ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు అన్నది కేసు. ఆ కేసులు కూడా అంత ఈజీగా కొట్టేసుకుంటూ పోతే న్యాయస్థానాల వైపు నుంచి ఎటువంటి అబ్జెక్షన్ లేకపోతే, ఇక్కడ మనం డబల్ ఇన్వర్టెడ్ కామాస్లో ఇంకొకటి ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నారు, తన మీద కేసులు ఉన్నాయి, ఆ కేసులు విచారణ చేసేది తన కింద ఉండే విచారణ సంస్థ కాబట్టి ఈ కేసులను కేంద్ర విచారణ సంస్థలకు బదిలీ చేయండి అని ఒక జర్నలిస్టు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేసినప్పుడు పబ్లిసిటీ కోసం వేశారా అని చెప్పి ఆ పిటిషన్ను కొట్టేసింది హైకోర్టు. ఇప్పుడు ఏమైంది? ఆ కేసులన్నీ వరుస పెట్టి కొట్టేస్తున్నారు, ఆ కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చేస్తున్నాయి, క్లోజ్, అది మూసేశారు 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 అని. ఒకరి హయాంలో పెట్టిన కేసులు ఇంకొకరు అధికారంలోకి రాగానే కొట్టేసి వేయకుంటూ పోతే ఇక న్యాయస్థానాలు ఏం చేయాలి? ఇప్పుడు ఇంకా అట్లా కొట్టేసుకోగా మిగిలిన కేసులు ఏవైతే ఉంటే అవి విచారణ చేసుకుంటూ రావాలా? న్యాయస్థానాలు ఎక్కడే కూడా ఇన్వాల్వ్ అవ్వవా? న్యాయస్థానాల పాత్ర ఏమీ ఉండదా? ఎవరైనా ఇంతేనా? ఇంకా దేశంలో ఏ ఎవరి మీద పెట్టిన కేసులను వాళ్ళు అట్లా కొట్టేసుకుంటూ వెళ్ళిపోతుంటే వాళ్ళంతకు వాళ్ళే ఇంకే కేసులు నిలబడతాయి? అని నిలబడితే నిలబడకపోవడం పక్కన పెట్టండి, న్యాయస్థానాలు కదా తేల్చాలి ఇవి అవునా కాదా అని. ఏమో మరి అసలు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. <laughs>